నమస్తే friends, welcome to Spoorthi news. Kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో ఇవాళ ఒక సంచలన అంశం అనేది వెలుగులోకి రావడం జరిగింది మిత్రులారా. ఈ సంఘటన నిన్ననే జరిగినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఈ అంశాన్ని బయటికి రాకుండా చాలా చాకచక్యంగా వ్యవహరించడం జరిగింది. కాబట్టి ఈ సంఘటన బయటికి రావడానికి ఒక రోజు అనేది టైం పట్టింది మిత్రులారా. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ చేసిన నిర్వాహకము ఎంత దారుణంగా ఉంది అని అంటే మిత్రులారా, ఈమె ప్రిన్సిపల్ అంటే ఈమె ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్నటువంటి ఉషా గారు ప్రస్తుతం ఆ పాఠశాలకు ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ మహాత్మా గాంధీ పూలేకు సంబంధించినటువంటి బాలుర వసతి గృహానికి ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్నటువంటి ఆమెకు సంబంధించిన ఈ పాఠశాలకి ఎంట్రీ అనేది ఎవరికీ లేదు ఆమె అనుమతి లేకుండా. ప్రధానంగా జర్నలిస్టులకు సంబంధించి ఎలాంటి అనుమతి లేదు అంటూ ఆమె బాహాటంగా ఆ పాఠశాల ముందు ఉన్నటువంటి బోర్డులో ఏర్పాటు చేయడం అనేది సంచలనంగా మారింది. ఈ అంశం అనేది గత కొద్ది నెలల క్రితమే ఆమె ఎప్పుడైతే 1 ఇయర్ కింద డ్యూటీలో ఇక్కడ ప్రిన్సిపల్గా ఎప్పుడైతే రావడం జరిగిందో అప్పటి నుంచి ఆమె వ్యవహార తీరు అనేది ఒక సంచలనంగా మారిందనేది చెప్పవచ్చు మిత్రులు. దీనికి ప్రధాన కారణం ఏంటి అని అంటే పాఠశాలలోకి ఎక్కడ జర్నలిస్టులు అంటే ప్రెస్ మీడియా కానీ లేదంటే ఇతర వ్యక్తులు ఎవరికి కూడా అనుమతి లేదు అంటూ ప్రత్యేకంగా అక్కడ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, బోర్డు అనేది ఏర్పాటు చేయడం మంచిదే. దీనికి కారణం ఏంటంటే జర్నలిస్టులు కూడా చాలా మంది రైస్ మిల్లర్లు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, బీడీఎఫ్ డాక్టర్లు కానీ, ఆడు ఈడు టైర్ పంక్చర్ చేసేటోడు కానీ, జిరాక్స్ షాప్ వాడు కానీ, జనరల్ స్టోర్ వాడు కానీ ఎవడు పడితే వాడే జర్నలిస్టులు అవుతున్నారు. కాబట్టి గుర్తు తెలియని వ్యక్తులు పాఠశాలలోకి రావడం లేదంటే ఇష్టారీతిగా బండ్లపైన ప్రెస్ అని రాసుకొని పాఠశాలలోకి వస్తే ఏమైనా అవాంఛనీయ సంఘటనలు కావచ్చు, లేదంటే బాధ్యతారహితంగా వ్యవహరిస్తే ఆమెకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది, లేదంటే పిల్లలకు కూడా ఏమైనా ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆమె ఆ విధంగా వ్యవహరించింది అనుకుని ఒకవైపు మనం అనుకుంటే, మరోవైపు ఇంకో కోణాన్ని ఒకసారి మనం గమనిద్దాం మిత్రులారా. ఒకవేళ పాఠశాలలోకి ఎవరు రావద్దు అంటే ప్రధానంగా జర్నలిస్టులు రావద్దు అని ఆమె బోర్డు ఏర్పాటు చేస్తే అంతే మోతాదులో అంతే నమ్మకంగా అటు పాఠశాలలోని చదువుతున్న విద్యార్థులకు రక్షణ కల్పిస్తూ, అదేవిధంగా పాఠశాలకు సంబంధించిన విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులకు సంబంధించి వాళ్ళ నమ్మకాన్ని కూడా వమ్ము చేయకుండా పిల్లల జాగ్రత్త అంటే సొంత పిల్లల్ని ఏ విధంగా చూసుకోవాలో అదేవిధంగా పాఠశాల ప్రిన్సిపాల్ చూసుకోవాల్సిన బాధ్యత ఆమె పైన ఉంది. కానీ ఈ వ్యవహార తీరు అనేది ఆమె తీరు వల్ల ఈరోజు 36 మంది విద్యార్థులు ఈరోజు నిన్న సంఘటన చోటు చేసుకుంటే ఈ రోజు వరకు ఈ సంఘటన అనేది బయటికి రాకుండా ఉండడానికి కారణం కేవలం ప్రిన్సిపల్ వ్యవహార తీరు. ఆమె నోటీస్ బోర్డులో కానీ పాఠశాల ముందు భాగంలో మీడియాకు అనుమతి లేదు, ఇతర వ్యక్తులు గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు కూడా పాఠశాల కళాశాల అంటే ఈ పాఠశాల హాస్టల్ పరిసరాల్లోకి రావడానికి వీలు లేదు అనే కోణంలో ఆమె మొదటి నుంచి బోర్డు ఏర్పాటు చేసిన క్రమంలో ఎందుకు అంటే ఈ ప్రాంతానికి వెళ్ళడం ఎందుకు లేదు ఎందుకు అనే కోణంలో చాలా మంది ఒక విద్యార్థి సంఘాలకు సంబంధించిన నేతలు కావచ్చు, లేదంటే ప్రెస్కు సంబంధించిన మిత్రులు కూడా అక్కడికి వెళ్ళే సాహసం అనేది ఇన్నాళ్ల పాటు చేయలేదు. అయితే విద్యార్థుల తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా సొంత పిల్లల మాదిరి అక్కడ ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి విద్యార్థులను చూసుకోవాల్సిన ప్రిన్సిపాల్ వ్యవహార తీరుతో ఆ పాఠశాలలో తెలుగు బోధన చేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో ఆ ఉపాధ్యాయుడు నిన్న సుమారు 11 గంటల సమయంలో 36 మంది విద్యార్థులని ఇష్టారీతిగా నరక యాతన చూపించే విధంగా వాళ్ళను ఇష్టారీతిగా కొట్టిన నేపథ్యంలో, అంటే 9వ తరగతి ఏ సెక్షన్ సంబంధించిన 36 మంది విద్యార్థులని కొట్టిన నేపథ్యంలో ఆ విద్యార్థులను నిన్న ఉదయం 11 గంటలకు కొడితే ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా విద్యార్థులకు సంబంధించి వీపుల పైన వాతలు అవే విధంగా ఉన్నాయంటే పరిస్థితి అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఎంత దారుణంగా తెలుగు ఉపాధ్యాయుడు కొట్టడం జరిగింది అనడానికి ఇది ఒక మనం నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు మిత్రులారా. అక్కడ జరిగినటువంటి సంఘటన, ఈ సంఘటనకు సంబంధించిన వ్యవహార తీరును ఒకసారి మనం గమనిస్తే అక్కడ విధులు నిర్వహిస్తున్న ప్రిన్సిపాల్ ఇక్కడ అంటే అక్కడ బోర్డు ఇష్టారీతిగా మీడియాకు కానీ ఇతర వ్యక్తులకి పర్మిషన్ లేదు, అనుమతి లేదని కోణంలో ఆమె ఒకవైపు బోర్డు పెట్టడంతో పాటు మరోవైపు ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, ఆమె పాఠశాలకు సంబంధించిన ఎవరైతే విద్యార్థుల పైన దాడి చేసి అంటే కొట్టడం జరిగిందో ఆ ఉపాధ్యాయుడికి వంత పాడుతుంది మిత్రులారా, ప్రత్యక్షంగా పరోక్షంగా. అంటే చట్ట ప్రకారం ఆ విద్యార్థుల పైన ఎవరైతే వ్యక్తి కొట్టడం జరిగిందో ఉపాధ్యాయుడు, ఆ ఉపాధ్యాయుని పైన చర్యలు తీసుకున్నాం, ఆ ఉపాధ్యాయుడి నుంచి పాఠశాల నుంచి పంపేసినామని ఒకవైపు చెప్పుకుంటూనే మరోవైపు ఉపాధ్యాయుడిది తప్పు లేదు అనే కోణంలో సదరు ప్రిన్సిపాల్ పేర్కొనడం అనేది అక్కడికి వెళ్ళిన విద్యార్థి సంఘాలకు సంబంధించిన బిఎస్ఎఫ్కి సంబంధించిన విద్యార్థి సంఘాల నేతలతో పాటు ఇక చూడండి మిత్రులారా, మొత్తం విద్యార్థుల వీపులు అనేది వాతలతో నిండిపోయినాయి. ఈ వీపులతో పాటు వీళ్ళ తొడలు, కాళ్ళు, చేతులు చూడండి మిత్రులారా, మొత్తం నిన్న 11 గంటలకు విద్యార్థుల పైన దాడి చేస్తే కొడితే ఉపాధ్యాయుడు నేటి వరకు కూడా ఆ ఘాట్లు కానీ గీతలు కానీ ఎర్రగా అయినటువంటి కమిలిపోయిన వాళ్ళ శరీర భాగాలు నేటి కూడా మార్పు లేదు. వాళ్ళ శరీర